అయితే మాత్రం జస్ట్ యావరేజ్ మూవీ అంతే. యావరేజ్ మూవీ అని ఎందుకంటానంటే ఫస్ట్ హాఫ్ మాకు సినిమా మొదలైనప్పటి నుంచి కూడా అది ఎంట్రన్స్ సీన్స్ లో కావచ్చు, నడిపే విధానం కావచ్చు, సీన్స్ లో కావచ్చు, ఫస్ట్ హాఫ్ అంతా నిజంగా బోరింగ్ అని అనిపించింది. నాకైతే పెద్ద ఇంపాక్ట్ లేదు ఫస్ట్ హాఫ్. నిజంగా ఎప్పుడు ఇంటర్వెల్ వద్దని వెయిట్ చేసి నిజంగా చెప్తున్నాను. బట్ surya గారి యాక్టింగ్ కాదు, యాక్టింగ్ నై చాలా అంటే చాలా కష్టపడ్డారండి సినిమా కోసం. బాబీ డియోల్ గారు కానీ ఆ లుక్ లో కానీ గెటప్ లో కానీ, ఆయన గెటప్ అయితే సూపర్. ఇంకా క్రొకోడైల్ ఫైట్ అని చెప్పేసి ఒక ఫైట్, ఒక చిన్న యాక్షన్ పార్ట్ ఉంటుంది, అదైతే నిజంగా చెప్తున్నాను ఎందుకు బెటర్ అనిపించింది, చాలా అతిగా ఉందన్నమాట. అంటే మన నమ్మశక్యంగా చాలా ఓవర్ గా అనిపించింది. ఇంకా జై బాలయ్యకి వచ్చి అనమాట అక్కడ నాకైతే అసలు బాగాలేదన్న సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా బోరింగ్, లాస్ట్ నలభై నిమిషాలు అయితే ఓకే అనిపించింది, అందుకనే యావరేజ్ అంటున్నాను. ఇంకా డిఎస్పీ గారి కోసం ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఇందులో. ఇంతగా సూర్యనే కాదు శివ కాదు హీరో సినిమాకి మాత్రం కేవలం డిఎస్పీ మాత్రం హీరో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా బాగా కొట్టాడు. బ్యాక్గ్రౌండ్ నిజంగా గూస్ బంప్స్ రప్పించాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఆ గూస్ బంప్స్ వల్ల చాలా మేము రెండున్నర గంటల సేపు ఎంజాయ్ చేసాం సినిమాని. బట్ సినిమా వరకు చూసుకుంటే లాస్ట్ నలభై నిమిషాలు మాత్రమే బాగుంది. మరి surya గారు ఎలా యాక్సెప్ట్ చేశారో నాకు అర్థం కాలేదు. ఇంటర్వ్యూలో రెండు వేల కోట్లు అంటున్నారు, ఖచ్చితంగా ఐదు వందల కోట్లు వస్తే కూడా చెప్పలేము సినిమాకి. బట్ surya ఉన్న స్టార్ ఇమేజ్ వల్ల తమిళ్లో కొద్ది గొప్ప ఆడొచ్చేమో కానీ తెలుగులో అయితే ఖచ్చితంగా అది కొట్టిపోయే సినిమా అన్న, జస్ట్ యావరేజ్ మూవీ అంతే. తెలుగు వాళ్ళకి అసలు నచ్చదు అన్నమాట సినిమా ఇది. బట్ ఫస్ట్ హాఫ్ నిజంగానే బోరింగ్ అని అసలు బాగాలేదు సినిమా అయితే. నాకు లాస్ట్ నలభై నిమిషాల కోసం మాత్రమే సినిమాకి వెళ్ళినట్టు అనిపించింది అనమాట నాకు. అంటే surya గారు అయితే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగా చేశారు surya గారు. యాక్టింగ్ కానీ, గెటప్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ అంతా కూడా ఆయన ఒక మేకోర్ ఆయన కొత్త surya అయితే చూపించారు. ఆ story, screen play and scenes కూడా, సీన్స్ సరిగ్గా లేవు సినిమాలు రాసుకోవడం కూడా చాలా బోరింగ్ రాసుకున్నారు. ఇంకోటి ఏంటంటే డబ్బింగ్ కూడా కొంచెం అటు ఇటుగానే ఉందండి. ఎప్పుడూ కూడా మనకి డబ్బింగ్ బాగుంటే మనకి కూడా చూడబోతుంది. ఆ surya గారు చెప్పిన కొంచెం లైట్ గా డైలాగ్ కొనుక్కుని డైలాగ్ అర్థమయ్యే కాదు, చాలా డబ్బింగ్ అయితే కొంచెం పాల్ట్ ఉందన్న. ఇంకోటి ఏంటంటే సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బోరింగ్ గా రాసుకున్నారు అనమాట. అంటే ఎప్పుడు ఇంటర్వెల్ వద్దురా ఆ బాబోయ్ అనిపించే విధంగా ఉంది. వాళ్ళు లాస్ట్ నలభై నిమిషాలు మాత్రం చాలా వర్క్ చేశారు. అందులో కోతైనా ఫస్ట్ హాఫ్ లో పెట్టుంటే కనీసం హిట్కైనా సరే చెప్పుకుందరు సినిమాని. బట్ చాలా కష్టపడ్డారు. బట్ ఉపయోగం ఏముంది, ఎంత బడ్జెట్ పెట్టినా నిర్మాతని మాత్రం నిజంగా ముంచేశారనే చెప్పుకోవచ్చు.
కార్తీ గారు ఎలా చేశారు?
నాకు నిజంగా చెప్తున్నా, అదొక కథ చెప్తున్నాను. లాస్ట్ నలభై నిమిషాలు ఆ కార్తీక్ గారు వచ్చిన లాస్ట్ ఫైవ్ మినిట్స్ బాగుంటుంది అన్న సినిమా. మళ్ళీ టూ కూడా ఉందన్నారు. నాకు తెలిసి ఇలాగే కానీ టూ కూడా ఉంటే ఇంక మొత్తానికి ఇంకా శివగారిని ఇంకా డైరెక్ట్లోకి రావాలి. మనకి తెలుగులో మెహర్ రమేష్ గారు.
చూస్తాను, నాకు అది ఆ టాక్ ఉంది. నా మూ రివ్యూస్ చూసి చాలా మంది మూవీకి వెళ్ళి చెప్తారనమాట, రివ్యూ చాలా బాగా చెప్పావు, కరెక్ట్ చెప్పావు. ఏంటంటే ఏ మూవీ అయినా అందరు టాప్ ఉంది, యావరేజ్ ఉంది కాదు, మూవీ ఎలా ఉందో అది మాత్రం చెప్తాను నేను. నేను నా ప్రకారం చెప్పాలంటే మూవీ బాగుంది, లిటిల్ బిట్ డ్రాగ్ ఉందన్నమాట. డ్రాగ్ ఏంటంటే కొంచెం పాతకి హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్, మళ్ళీ ఇప్పుడు చెప్పాలంటే కొంచెం లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ ఉంది. కానీ ఎండింగ్ ఎలా చేస్తాడు ఎలా చేస్తాడు అనుకున్నాను. ఎండింగ్ ఎండింగ్ క్లైమాక్స్ చాలా బాగా చేశాడు. శివ డైరెక్టర్ అంట, తన మూవీస్ నాకు తెలియదు, బట్ ఈ ఫస్ట్ మూవీ అనుకుంటా, చాలా బాగుంది డైరెక్షన్, బీజిఎం బాగుంది, మ్యూజిక్ బాగుంది, overall acting one man show, Suriya always super. And Bobby Deol గురించి చెప్పాలంటే మనం యానిమల్లో చూసాం కదా తన యాక్టింగ్, యానిమల్లో వైల్డ్ యానిమల్ లాగా ఉంటాడు. దీంట్లో ఆ మూవీకి ఉన్న ప్రిఫరెన్స్ ఇందులో లేదు, ఎందుకంటే తనకంటే మించి వైల్డ్ యానిమల్ లాగా surya నే ఉండనమాట. చాలా బాగా చేశాడు surya. surya surya ఫస్ట్ అంటే surya చెప్పాలంటే స్టార్టింగ్ స్టార్టింగ్ లోనేమో surya లవర్ బాయ్ లాగా చూపించారు, అది చూపించాడు అనమాట. సెకండ్ యాంగిల్ లో మొత్తం సెకండ్ హాఫ్ నుంచి మొత్తము పాత షేడ్ ఉంటుంది. చాలా బాగుంది మూవీ. హీరోయిన్ యాక్టింగ్ ఎక్కువ రోల్ లేదు తనకి, కానీ ఉన్న యాక్టింగ్ మాత్రం బాగానే చేసింది. చాలా చిన్న రోల్ హీరోయిన్. యాక్చువల్ మూవీ స్టోరీకి చూస్తే హీరోయిన్ కాన్సెప్ట్ ఎక్కువ లేదు, బట్ ఏంటంటే మూవీలో హీరోయిన్ ఉండాలని పెట్టింది అనమాట, అంతే. లాగ్ ఉంది, డెఫినెట్లీ లాగ్ ఉంది. అండ్ ఆబ్వియస్లీ మీరు ఆలోచించండి, టూ పార్ట్స్ అనేది తీయాలంటే లిటిల్ బిట్ లాగ్ ఉంటుంది కదా మూవీ డెఫినెట్లీ. బట్ లాగ్ ఉన్నా సరే అప్పుడప్పుడు surya యాక్టింగ్ కి, surya స్టిల్స్ కి, surya చాలా బాగుంది. ఇంకోటి లాస్ట్ ఫైట్ లో అన్నమాట, లాస్ట్ ఫైట్ లో చూస్తే surya మనకి ఆయన బాడీ అనేది చూపిస్తాడు. ఆయన సెవెన్ సెన్స్ సినిమా వచ్చింది కదా, అందులో ఎలా ఉన్నాడు ఇప్పటికల్లా ఉన్నాడు. అంత ఏజ్ అవుతుంది కానీ ఆయన అలా ఫిట్నెస్, ఆయన surya యాక్టింగ్ టూ మచ్. ఎవరిది కార్తీక్ ఎంట్రీ అది మూవీకే డిఫరెంట్ అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనము విక్రమ్ లో చూసామా, విక్రమ్ లో surya ఎంట్రీ ఎలా ఉంటుంది టాప్ లేదా, అలాగే కార్తీక్ ఎంట్రీ అలాగే ఎంట్రీ ఇచ్చాడు లాస్ట్ లో. అదే సస్పెన్స్ అనమాట. నెక్స్ట్ మూవీకి అది అడిషన్. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ టూ కి overall out of five four.
పెడేస్తుంది అనమాట. కొంచెం హాయిగా ఉంటదని చెప్పి పని చేసుకుని వచ్చిన లోపల కూర్చొని సరదాగా కళ్ళు పెట్టుకుని పడుకుందాం అనేసరికి మొత్తం ఏం లేదు భయ్యా, సినిమా లేపేసింది నన్ను. ఇదిగో ఆ హీరోయిన్ ఉంది దశ అయితే మొత్తం చూపిస్తానే ఉంటది సినిమా అంతానే. ఇదిగో మరి మొత్తం అయితే సూర్యాబాయ్ అయితే మొత్తం వన్ మ్యాన్ షో చేసాడు, అలా ఇలా లేదు. ఇక ఒక డైలాగ్ ఉంటది భయ్యా పోరు అని, అది ఎట్టుకుంటే గూస్ బంప్స్ మామూలుగా ఉండదు. ఖచ్చితంగా ఇది ఇదైతే ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే మనిషిలో ఉన్నటువంటి మొత్తం బయటికి తీసి మరీ లాగాడు, వన్ మ్యాన్ షో చేసాడు సూర్యాబాయ్. ఖచ్చితంగా సినిమా చూడండి, రండి థియేటర్స్కి రండి. సూర్యాబాయ్ కంగువ మామూలుగా లేదు భయ్యా, కుమ్మేసింది. ఖచ్చితంగా రండి థియేటర్లు రండి, ఈ సినిమా ఖచ్చితంగా చూడండి. మరి పాలు వచ్చి ఈ సినిమా చూసారంటే మనసుకోలాసం ఇంట్లో వచ్చా ఇట్టే వచ్చేద్దామండి. ఉంటానండి. హాయ్.
ప్లస్ ఏంటి?
ప్లస్ ఏం లేదు భయ్యా, అది అంత హైలైట్, ఒక కాన్సెప్ట్ వైజ్ లాగాడు అనమాట. దాంతోపాటు కార్తీ లాస్ట్ ఎంట్రీ మామూలుగా లేదనమాట, బాబీ డియోల్ మామూలుగా లేదు, ఆయన ఎంట్రీ ఒక రేంజ్ లో ఉంటది అనమాట. సో చాలా బాగుంది సినిమా, లాస్ట్ లో మటుకు బాగుంటది భయ్యా. పార్ట్ టూ ఖచ్చితంగా ఉంది, పార్ట్ టూ ఇంకా పిచ్చదైపోతుంది అని మనసారా ఆశిస్తున్నాను అనమాట. Okay, thank you thank you.
బాగా లౌడ్గా అనిపించింది, చాలా లౌడ్, అసలు చె- చెవులు పోయేంత అనిపించింది. ఏంట్రా బాబు ఇంత సాగొడుతున్నాడు అనే లెవెల్లో వచ్చింది బీజిఎం అయితే.
ఏ మూవీ చూసారన్న?
కంగువా అన్న.
ఎలా ఉంది కంగువా?
యావరేజ్ అన్న, మరి అంత ఇదైతే లేదు.
సో అంటే ఎక్కడ మీకు నచ్చలేదు?
బీజిఎం చాలా లౌడ్ ఉంది, చాలా చిరాకు పెట్టించాడు అసలు. అసలు ఎందుకు వచ్చారా బాబు బయటకు ఎప్పుడు వెళ్ళిపోతాం అన్న లెవెల్లో బీజిఎం పెట్టాడు. అది చాలా లౌడ్గా అనిపించింది. స్టోరీ కూడా మొత్తం కంప్లీట్గా ప్రెడిక్టబుల్ ఉంది, నెరేషన్ ప్రెడిక్టబుల్ ఉంది. ఎక్కడ అంత హై మూమెంట్ సీన్స్ కానీ అలా ఏం లేదు. మొత్తం surya వన్ మ్యాన్ షో మొత్తం చేశాడు, కంప్లీట్ ఏ టు జెడ్ మొత్తం వన్ మ్యాన్ షో అంతే అన్న.
ఎక్కడైనా లాగ్ అనిపించిందా మూవీ?
దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుని అంత మంచిది. వీళ్ళేదో రెండు కోట్లు పెట్టి ఆ, కొడతామని చెప్పారు కానీ ఓ మగధీర స్టోరీ, ఓ బాహుబలి స్టోరీ, ఒక స్ట్రేంజర్ థింగ్స్, వీటిని లేపేసి మంచి ఒక సినిమా తీశారు.
సో ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న Out of five
Rating అనేది ఓ టూ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు అన్న.
thank you.
ఇప్పుడే కంగువ కంగువ సినిమా చూశాను, చాలా బాగుంది, సూపర్. surya సార్ యాక్టింగ్ మాత్రం సూపర్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, మన విలన్ యాక్టింగ్ సూపర్ ఉంది, మైండ్ బ్లోయింగ్. సాంగ్స్ చాలా బాగున్నాయి, కొంచెం కామెడీ ఉంటుంది, చాలా బాగుంది. దిశా పట్టని యాక్టింగ్, మన డిఎస్పి మాత్రం సాంగ్ మాత్రం ఇచ్చి పడినాడు, సూపర్ మైండ్ బ్లోయింగ్ సినిమా.
సో అంటే మీకు ఎక్కడ లైన్ లాగ్ అనిపించిందా?
చాలా ల్యాగ్ అంతా అనిపించలేదు, వన్ టైం వాచ్, ఒకసారి చూడొచ్చు సినిమా, బాగుంది సినిమా.
సో ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు out of five?
Four five four.
Four five. Bobby Deol acting ఎలా అనిపించింది?
బాహుబలి యాక్టింగ్ బాగుంది, ఫైటింగ్ సీన్స్ చాలా బాగున్నాయి, గ్రాఫిక్స్ మాత్రం వేరే లెవెల్.
ఫైటింగ్ సీన్స్ కానీ?
హాలీవుడ్ సినిమాలు చూసే అవసరం లేదు, దానికన్నా వేరే లెవెల్ ఉన్నాయి మన ఏ, తీసే సినిమాలు, వేరే level, mind blowing. Part two కూడా వస్తుంది, ఇంటర్వ్యూలో ఒక ట్విస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు, వేరే లెవెల్. మళ్ళీ ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, అది కూడా వేరే లెవెల్. పార్ట్ టూ వస్తుంది, అందులో విలన్ మాత్రం వాళ్ళ తమ్ముడే కా కార్తిక్, చాలా బాగుంది. ఈ స్పాయిలర్ అవుతుంది, ఇంకా చెప్పాను, చాలా బాగుంది సినిమా.
Thank you. గట్టిగా
ఎలా ఉంది kanguva?
మేడం kanguva చెప్తున్నా కదా, ఆది జ్వాల అనంత జ్వాల నెత్తి గోక్కో, అంత బాగుంది నిజంగా సినిమా అయితే. మ్యూజిక్ అంటే చాలా అంటే చాలా బాగుంది. డిఎస్పి గారు మంచి క్వాలిటీ మ్యూజిక్ ఇచ్చినారు. surya గారు అయితే నిజంగా చెప్తున్నా వన్ మ్యాన్ షో, ఏ క్యారెక్టర్ లోనైనా ఈజీగా మెల్ట్ అయిపోతారు. హీరోయిన్ గురించి చెప్పాలంటే దిశ, నిన్ను చూస్తే ఎక్కుతుంది నష, అంత బాగుంది మూవీ అయితే. నాకైతే
అంటే స్లో నరేషన్ అంటున్నారు, ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంది అంటున్నారు కదా.
ఇది ఒక కొత్త స్టోరీ మేడం. పబ్లిక్ లోకి వెళ్ళాలంటే మనము ఫాస్ట్ గా చూపిస్తే కనుక స్టోరీ అనేది అర్థం కాదు. సెకండ్ హాఫ్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి స్టోరీ చాలా క్లారిటీ ఉంటది స్టోరీలో మేడం, చాలా బాగుంది.
అంటే క్రొకోడైల్ తో ఫైట్ కానీ అవన్నీ ఎలా అనిపించింది?
క్రొకడైల్ ఫైట్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇంతకుముందు మనం ఏ ఫిలిం లో కూడా ఇప్పుడు వాటర్ లో ఉన్న క్రొకడైల్ ఎటువంటి యానిమల్ అయినా చంపేస్తుంది, అంత పవర్. దాన్ని surya చంపేసిండు అంటే ఎంత పవర్ surya అర్థం చేసుకోవాలి ఇంకా.
అంటే surya మీకు అంత పవర్ఫుల్ గా కనిపించాడా?
అవును మేడం, surya చాలా అంటే చాలా పవర్ఫుల్ గా ఉన్నాడు. చాలా ఫిట్నెస్ కానీ స్టైల్ కానీ యాక్టింగ్ కానీ చాలా న్యాచురల్ గా ఉంటది.
కార్తీ ఎంట్రీ ఎలా అనిపించింది?
కార్తిక్ ఎంట్రీ క్లైమాక్స్ లో కిక్ ఇచ్చి కుమ్మేశాడు అంతే.
అంటే మీకు బాగా కనెక్ట్ అయిన సీన్?
బాబీ డియోల్ బాబీ డియోల్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
బాబీ డియోల్ గారు విలన్ కి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసినారు. ఓవరాల్ గా చూస్తే కనుక సూర్యానే టాప్ లో ఉంటాడు పర్ఫార్మెన్స్ విషయంలో.
మరో యానిమల్ రేంజ్ లో ఇచ్చారనుకోవచ్చు బాబీ డియోల్ గారు.
అవును, మరో యానిమల్ రేంజ్ లో నిజంగా ఖచ్చితంగా మూవీ బీట్ చేస్తుంది యానిమల్ ని మాత్రం పర్ఫార్మెన్స్ విషయంలో.
డిఎస్పి మ్యూజిక్ ఎలా?
డిఎస్పి అంటే నిజంగా చెప్తున్నా మంచి మ్యూజిక్ అంటే మంచి క్వాలిటీ మ్యూజిక్ ఇచ్చినాడు.
రేటింగ్ ఎంత ఇస్తారు Overall?
Rating five out of five rating.